బాలానగర్ డి.సి.పి విలేఖరుల సమావేశం. జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో ట్రావెల్స్ పేరుతో కార్లను అద్దెకు తీసుకొని వాటిని విక్రయిస్తున్న చీటర్స్ ముఠా ప్రధాన నిందితుడు అరెస్ట్, మరో ముగ్గురు పరారీ. కార్లు నెలకు అద్దెకు తీసుకొని అమ్ముకుంటూ జల్సా చేస్తున్న వారి వద్ద నుండి ముప్పై రెండు కార్లు స్వాధీనం. కార్ల యజమానుల ఫిర్యాదుతో ప్రధాన చీటర్ విశ్వ ఫణీంద్రను అదుపులోకి తీసుకున్న పోలీసులు. మరో ముగ్గురు నిందితులు రమణ, సత్యనారాయణ, వెంకటేష్ పరారీ. వారి వద్ద నుండి ఇరవై ఆరు కార్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు. వాటి విలువ దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. నిందితుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించి మరో ముగ్గురు నిందితుల ఆచూకీకై దర్యాప్తు. కేసును ఛేదించిన బాలానగర్ పోలీస్ టీంను అభినందించిన బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్.
తీసే తీసే పక్కకు పెట్టు first.
K Naresh,
Okay sir.
K Purandar,
Okay sir.
K Anjibabu.
మాది చిన్న ఫోన్.
ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే, ఒక వ్యక్తి విశ్వ ఫణీంద్ర అనే వ్యక్తి, ఇతను కోనసీమ జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతను రెంటల్ పర్పస్లో కార్లు తీసుకొని సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు అనే ఒక కంపెనీ పెట్టి దానికోసం మా కార్లు తీసుకున్నాడు. నెల నెల లీజ్ అమౌంట్ ఇస్తా అన్నాడు. ఇవ్వకుండా ఇప్పుడు మా కార్లు కూడా లేవు, అతను కూడా కనిపించకుండా ఆఫీస్ మూసి వెళ్ళిపోయినాడు అని చెప్పేసి కంప్లైంట్. దాంతో మేము crime number eighty six by twenty five under section three one eight sub section four, three one six sub section two, three fifty one sub section two B N S కింద జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినాము. దాని తర్వాత ఇంకొక రెండు కేసులు కూడా crime number nine three and crime number one nought one same sections తోటి చేయడం జరిగింది. ఈ కేసుల సారాంశం ఏంటంటే, ఒక మొత్తం ముప్పై రెండు వెహికల్స్, దాంట్లో ఒక ఇన్నోవా, ఒక మూడు ఎర్టిగా మారుతి, అదేవిధంగా మారుతి స్విఫ్ట్ డిజైర్ ఒక పదమూడు, బ్రెజా ఒకటి, బాలెనో ఒకటి, హుండాయ్ I twenty ఒకటి, ఇలాగా మొత్తం ఇరవై ముప్పై రెండు కార్లు మొత్తం మా కార్లు ఇతను తీసుకొని వీటిని ఎక్కడో అమ్మేసినాడు, లేదంటే కుదవ పెట్టినాడు. ఇప్పుడు మా కార్లు కూడా లేవు, మాకు నెల నెలా ఇస్తామన్న అమౌంట్స్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి ఒక మొత్తం ఇరవై ఎనిమిది మంది వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మూడు ఎఫ్ఐఆర్ చేసినాము. దాని మీద ఒక టీం ఫామ్ చేసి ఏసీపీ బాలానగర్ అండ్ ఎస్హెచ్ఓ జగద్గిరిగుట్ట వీళ్ళిద్దరూ పర్సనల్గా మానిటర్ చేస్తూ డిఐ జగద్గిరిగుట్ట ఆధ్వర్యంలో ఒక టీము ఏర్పాటు చేసి D I Jagadgirigutta and His team వీళ్ళందరూ కూడా కోనసీమ జిల్లాలో మొత్తం ఇరవై ఆరు కార్లని మనము రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ దాదాపుగా రెండు కోట్లు. ఈ కేసులో ఈ విశ్వ ఫణీంద్ర అనే వ్యక్తి, అదేవిధంగా రమణ, సత్యనారాయణ, వెంకటేష్ అనేవాళ్ళు మొత్తం నలుగురు వ్యక్తులు మనకి ఇందులో స్టాండింగ్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇతనికి సపోర్ట్గా ఇతని ఫ్రెండ్స్, ఇతని రిలేటివ్స్, ఒక అతను సూపర్వైజరు, వీళ్ళందరూ కూడా ఇతన్ని మోటివేట్ చేయటం, వీళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా మాయమాటలు చెప్పి వాళ్ళ వెహికల్స్ తీసుకొచ్చి ఇతనికి అప్పగించడం, ఇలాంటివి చేయడం జరిగింది. ఇతను ముందుగా ఫస్ట్ మొదట్లో అతను ఖతార్లో ఒక కార్ డ్రైవర్గా చేసేవాడు. తర్వాత రెండు వేల పదిహేడులో ఇండియాకు వచ్చినాడు. అప్పటి నుంచి క్యాబ్ డ్రైవర్గా చేస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇతను ఇట్లాంటి బిజినెస్ చేస్తే బాగుంటుందనే ఐడియాకు వచ్చి అలాగ చిన్నగా చేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఒకటి ఆఫీస్ ఓపెన్ చేసినాడు దేవేంద్ర నగర్ జగద్గిరిగుట్ట పిఎస్ లిమిట్స్లో. V V V cars tours and travels అని చెప్పేసి ఓపెన్ చేసి ఇలాగా అందరి దగ్గర కార్లు తీసుకొని వాళ్ళ కార్లకి నెల నెల డబ్బులు ఇస్తాను, ఇన్నోవాకైతే అరవై వేలు, బ్రెజాకైతే నలభై వేలు, డిజైర్కి అయితే నలభై వేలు ఇస్తాను అని చెప్పేసి వాళ్ళ కార్లన్నీ తీసుకొని చివరికి ఒక ఒక వన్ మంత్ టూ మంత్స్ డబ్బులు ఇచ్చినాడు. తర్వాత డబ్బులు ఇవ్వలేదు. ఆ కార్లు కూడా కొన్నింటిని అమ్ముకున్నాడు, కొన్నింటిని తనఖా పెట్టాడు. ఎస్పెషల్లీ కోనసీమ జిల్లాలో తనకు తెలిసిన వాళ్ళ దగ్గర చాలామంది దగ్గర తనఖా పెట్టినాడు. ఆ డబ్బులన్నీ కూడా అతను విలాసాలకి వాడుకోవడం జరిగింది. మన దగ్గర ఒక మూడు కేసులని ఇదే ఇష్యూలో ఖమ్మం జిల్లా కల్లూరు పోలీస్ స్టేషన్లో కూడా ఒక రెండు కేసులు అయినాయి. సో వీళ్ళని ఈరోజు మనం అదుపులో చేసుకుని, ఇతన్ని ఎవరైతే ఫణీంద్ర ఉన్నాడో అతన్ని అదుపులో చేసుకుని ఇవాళ అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you. సామాన్య ప్రజలు ఎవరైతే డిపాజిటర్స్ ఎవరైతే ఎక్కువ వడ్డీలకి ఇచ్చి ఎక్కువ వడ్డీలు వస్తాయని చెప్పేసి, లేదంటే ట్రేడింగ్లో లాభాలు పొందొచ్చు అని చెప్పేసి, లేదంటే ఓవర్ నైట్గా ఇవాళ లక్ష పెడితే రేపటికి లక్షన్నర వస్తాయి, లేదా వన్ మంత్లో రెండు లక్షలు వస్తాయి, ఇట్లా ఆలోచించే వాళ్ళందరికీ పోలీస్ తరఫున మా సలహా ఏంటంటే, ఎప్పుడూ కూడా ఓవర్ నైట్ లాభాలు వస్తాయని చెప్పేసి మీరు ఎప్పుడూ దురాశ పొందొద్దు. మీ యొక్క దురాశ లేకపోతే మీ యొక్క పేరాశ, మీ యొక్క అత్యాశే ఆ మోసగాళ్ళకి ఆయుధం. అది సైబర్ క్రైమ్ కావచ్చు, చీటింగ్ కావచ్చు, ఇట్లాంటి కేసులు కావచ్చు. సో మీరు ఎప్పుడైతే ఎక్కువ అమౌంట్స్కి ఆశపడ్డారో ఆ మోసగాడికి ఒక అవకాశం పెట్టినట్టే. కాబట్టి మీరు అత్యాశకి పోకండి. ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఎక్కడైతే గవర్నమెంట్ అష్యూరెన్స్ ఉన్న వాటిలో మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మీరు మీ డబ్బులు పోగొట్టు.